హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెండు రెసిపీస్ గురించి చెప్తున్నా అండి. ఆల్రెడీ బెండకాయ పులుసు నేను ఆల్రెడీ చేసి వీడియో పెట్టాను. సో అందుకే దాని గురించి అంత ఎక్స్ప్లెయిన్ చేయలేదండి. ఈరోజు ఎండి నెత్తళ్ళు చేపలు ఏదైనా అనుకోండి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఓకేనా? ఆల్రెడీ దీన్ని కడగడం గురించి అంతా ఒక వీడియో షార్ట్లో పెట్టానండి, ఒకసారి చూడండి. కడిగిన తర్వాత ఆయిల్లో వేసి వేసి వేపుకోవాలండి కొంచెం ద్వారగా. తర్వాత గుడ్లు కూడా వేపుకోవాలండి. వేగిన తర్వాత ఈ రెండు పక్కకు తీసి పెట్టుకొని ఆనియన్స్ దీనికి ఎక్కువ కావాల్సి వస్తాయండి. ఇది బెండకాయ పులుసుది, ఆల్టర్నేట్గా అది కూడా చూపిస్తున్నానండి, చూడండి, ఓకేనా? తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి అలా వేసుకోవాలండి. ఫా వీడియో ఫాస్ట్గా వెళ్తుందని ఏమనుకోకండి, నేను ఫాస్ట్గా చెప్పేస్తాను మీకు. తర్వాత దాని రెసిపీ మీరు చూ అలా చూ చెక్ చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ ఆనియన్ వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి వేయాలండి. వేసిన తర్వాత అవి రెండు మగ్గిన తర్వాత ఒక నాలుగు టమాటా అండి. అవి కూడా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం. పసుపును ఉప్పు మగ్గిన తర్వాత కారం వేయాలండి, ఎందుకంటే మళ్ళీ పసుపు స్మెల్ వచ్చేస్తుంది మనకి వేగపోతే. కారం మనకు తగినంత అండి, వన్ అండ్ హాఫ్ అంత మించి ఎక్కువ పట్టదనమాట. ఇది కూడా వెజ్ లాగే ఉంటుంది కానీ నాన్ వెజ్జే కానీ ఎక్కువ పట్టదండి, నాన్ వెజ్కి పట్టినంత. ఇది డ్రై ఐటమ్ కదా, ఎక్కువ స్పైస్ వద్దు. కొంచెం గరం మసాలా, యాక్చువల్గా గరం మసాలా డబ్బా అక్కడ ఇరుక్కుపోయిందండి, రావట్లేదు. సో మళ్ళీ నేను విడిగా తీసి పెట్టేసాను అనమాట. మొత్తం అవి కూడా కలిపేసేసుకోవాలండి. అన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఆ కారం కూడా మనకి మగ్గాలి కదండి, వాటికి పట్టాలి కదా. అవి పట్టిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలా కొంచెం ఆయిల్ తేలాలండి, అప్పుడు మనకి బాగా వేగినట్టు. అప్పుడు ఒక tea glass water one and half అలా వేసుకుంటే చాలు టీ గ్లాస్తో, అంతేనండి. అదంతా మగ్గిన తర్వాత కొంచెం గ్రేవీలా ఉన్నా ఓకే, లేకపోతే కొంచెం దగ్గరికైనా చేసుకొని ఆపేస్తే సరిపోతుందండి. ఇంకంతేనండి బెండ గుడ్డు నెత్తళ్ళ టమాటా కర్రీ. ఆల్టర్నేట్గా బెండకాయది ఏంటంటే ముక్కలు కోసి వేసానండి. మనకి ఆనియన్ అది ఆల్రెడీ మీకు చూపించాను కదా. లాస్ట్ ఫైనల్గా బెండకాయ పులుసు నెత్తళ్ళ కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.